డి.హిరేహాల్ మండల కేంద్రంలో బెంగళూరు జాతీయ రహదారికి చిన్న అండర్ పాస్ ఏర్పాటు చేయడం వల్ల తీవ్ర ఇబ్బందులు పడాల్సి వస్తుందని, పిల్లర్లు వేసి పెద్ద అండర్ పాస్ ఏర్పాటు చేయాలంటూ హైవే పనులను స్థానికులు అడ్డుకున్నారు. బుధవారం మధ్యాహ్నం టీడీపీ జిల్లా ఉపాధ్యక్షులు, ఆర్యవైశ్య కార్పొరేషన్ డైరెక్టర్ నాగలి రాజు ఆధ్వర్యంలో డి.హిరేహాల్ వాసులు హైవే అథారిటీ అధికారులతో వాగ్వాదానికి దిగారు, నిరసన చేపట్టారు. తాము కోర్టును ఆశ్రయించామని, ఈ నెల పదహారున తీర్పు వెలువడుతుందని, ఈలోపు హైవే అధికారులు పనులు చేపడుతున్నారంటూ మండిపడ్డారు. రూరల్ సీఐ వెంకటరమణ, ఎస్ఐ గురుప్రసాద్ రెడ్డి జోక్యం చేసుకుని స్థానిక పోలీస్ స్టేషన్లో ఇరువురితో చర్చించారు. కోర్టు తీర్పు నేపథ్యంలో పదహారు వరకు పనులు ఆపాలని తెలపడంతో హైవే అధికారులు సమ్మతించి పనులు ఆపారు. దీంతో నిరసనకారులు ఆందోళన విరమించారు.
మా ఊర్లోనేమి ఎక్కడ గవర్నమెంట్ ల్యాండ్ లేదు, ఏం లేదు. అంతా పెద్ద ల్యాండ్ లార్డ్స్ది, టెంపుల్ ల్యాండ్సే ఉండేది మా ఊర్లో. సరౌండింగ్ అంతా టెంపుల్ ల్యాండ్స్, పెద్ద ల్యాండ్ లార్డ్స్, హెచ్ఆర్ వాళ్ళది, షెట్ వాళ్ళది. వాళ్ళేం పె- పెట్టుకునే దుడుచుకొని తినే అవకాశం లేదు, ఏం లేదు. గవర్నమెంటే మన ఫైట్ ఇదేమంటే ఈ మూడు కాంక్రీట్ పిల్లర్స్లో అయితే ఒక హండ్రెడ్ మెంబర్స్ కుటుంబాలు బతికే అవకాశం ఉంది. ఇప్పుడు దీనికి అయితే క్లోజ్ అయితే ఏం లేదు. పోనీ వాళ్ళకి ఆల్టర్నేటివ్ ప్లేస్ కూడా లేదు.
Thanks for watching this video. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. ManaRayadurgam RDG NEWS. మా లేటెస్ట్ న్యూస్ అప్డేట్స్ కోసం నోటిఫికేషన్లు రావడానికి బెల్ బటన్ని యాక్టివేషన్ చేసుకోండి.